ఎదురు చూస్తున్నావో దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఆయన ఇదిగో ఈ బిడ్డ నేను కార్యం చేసే వరకు ఎదురు చూస్తున్నాడు కనుక ఘనమైన కార్యం చేయాలి. దేవుని స్తోత్రం. ఉన్నతమైన కార్యం చేయాలి. హల్లెలూయా. దేవుని బిడ్డలారా మీరు గమనించండి, ఎలిజబెత్ ఒక ఆమె ఉంది బైబిల్లో. ఆమె భర్త జకర్యా ఉన్నాడు. ఇద్దరు దేవుని పరిచర్యలో ఉన్నారు, కానీ పిల్లలు లేరు. వాళ్ళకి ఎవరు లేరు? పిల్లలు లేరు. అనేకులు అనేక రకాల మాటలు. దేవుని సేవలో ఉండి గొడ్రాలుగా ఉండటం ఏంటి, పాస్టమ్మ గారు గొడ్రాలుగా ఉండటం ఏంటి? ఈ మాటలు వారికి ఒక జిగటగల దొంగ ఊబి, నాశనకరమైన గుంట. కానీ వారు సహనముతో దేవుడు వారికి అప్పగించిన ఆ పరిచర్యను ముగించారు. హల్లెలూయా. ఇంటికి వెళ్ళిపోయారు. వాళ్ళ సేవా దినాలు ముగించబడ్డాయి, వారి ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన తర్వాత తెలిసిన వార్త ఏంటంటే ఎలిజబెత్ గర్భం పొందుకుంది. దేవుని స్తోత్రం. ఆమె గర్భంలో పుట్టినవాడు బాప్తిస్మిచ్చు యోహాను. గట్టిగా స్తోత్రం చెబుదామా? మరలా చెబుదామా? హల్లెలూయా. చూడండి, వారు దేవుడు కార్యం జరిగించాలని సహనముతో వారు దేవుని వైపు ఎదురు చూస్తూ వచ్చారు. వారికి అప్పగించబడ్డ పరిచర్యను జరిగిస్తూ వచ్చారు. ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఎన్నో రకాలుగా వారు పడ్డారు. కానీ నిరాశ పడలేదు. దేవుడు వారిని ఎంత ఘనపరిచాడంటే యేసు ప్రభుకు బాప్తిస్మ ఇచ్చిన యోహాను వారికే జన్మించాడు. దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ప్రభువు కోసం సహనముతో కనిపెట్టాలి. ప్రార్థన చేసేవారు కనిపెట్టగలుగుతారు, పోరాడేవారు కనిపెట్టగలుగుతారు, కన్నీరు కార్చేవారు కనిపెట్టగలుగుతారు. ఆవేశపడేవాడు నిలవలేడు దేవుళ్ళో కూడా. కొద్దిమందికి ఉద్రేకం భక్తి వచ్చి స్తోత్రం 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 ఆపేస్తారు. నీకేమో అన్నీ అయిపోతాయి ఎక్కడెక్కడ. ఏంటయ్యా నేను భారంతో ప్రార్థన చేసావు, ఏమైందంటే ఎంత ప్రార్థన చేసినా ఆయన కూడా ఏం చేయట్లేదు, అందుకే ప్రార్థన మానేశాను. దేవుని బిడ్డలారా, ఓపికగా ఓపికగా నువ్వు కనిపెట్టడం నేర్చుకోవాలి. మంచి నేలన పడిన విత్తనం ఓపికగా ఫలించిందని బైబిల్ చెబుతుంది. హల్లెలూయా.